హాయ్ అండి, అందరికీ జై Sriram. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా కొత్త పంట కోసం అయితే గార్డెన్ అంతా అయితే రెడీ చేస్తున్నానండి. ఇక్కడైతే చూస్తున్నారా, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే అన్నీ క్లీన్ అయితే చేస్తున్నాను. ఎండుటాకులు అయితే చాలా ఉండిపోయినాయి గార్డెన్లో. గార్డెన్ అంతా చాలా వరకు అయితే సగం వరకు అయితే ఎండిపోయిందండి. ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారా, మొత్తం ఎండిపోయిన ఆకులే ఉన్నాయి సగం వరకు. ఇవన్నీ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నానండి. ఒక రెండు మూడు రోజులు గార్డెన్ పట్టించుకోకపోతే గార్డెన్ పరిస్థితి అయితే ఇలా అయిపోతుందండి. ఇంకా ఏమేమి ఎండిపోయినాయి అన్నీ చూసేసుకొని అన్నీ క్లీన్ అయితే చేసేసి మంచిగా వాటర్ అయితే ఇచ్చి ఎరువైతే ఇస్తానండి. అప్పుడు మళ్ళీ మంచిగా గ్రోత్ అయితే వస్తుంది మొక్కల్లో. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారా, టమాటా చెట్లకైతే మొత్తం ఎండిపోయిన ఆకులే ఉన్నాయండి చాలా వరకు అయితే. ఇంక ఇవన్నీ కటింగ్ చేసిన తర్వాత ఒకసారి అయితే మీకైతే చూపిస్తాను. చాలా వరకు అయితే ఎండిపోయినాయండి టమాటా చెట్లు. ఇలా ఉన్న గార్డెన్ అంతా క్లీన్ చేయడానికైతే నాకైతే రెండు రోజుల టైం అయితే పట్టిందండి. ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా గార్డెన్లోకి వచ్చి పని చేసుకోవడానికి రెండు రోజుల టైం అయితే పట్టింది నాకు. రెండు రోజులకి గార్డెన్ మొత్తం అయితే క్లీన్ చేసుకున్నానండి. మంచిగా నీట్గా అయిపోయింది. క్లీన్ చేసుకున్న తర్వాత ఎరువులు ఏమేమి ఇచ్చుకోవాలో తర్వాత వీడియోలో అయితే చూపిస్తానండి. ప్రస్తుతానికి ఇప్పుడైతే క్లీన్ చేసుకోవడమే సరిపోయింది నాకైతే. ఇదిగోండి మొత్తం ఈ ఒకే దగ్గర ఇన్ని ఆకులు అయితే వచ్చాయి చూసారా, ఎంతగానో వచ్చిందో ఎండుటాకులు. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా టమాటా చెట్లకి ఎండిపోయిన ఆకులు మొత్తం కట్ చేశానండి. ఇప్పుడైతే కాయలు పండ్లు అయితే మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. ఒక్క ఎండుటాకు లేకుండా మొత్తం అయితే మంచిగా నీట్గా అయితే తెంపేశాను అన్నీ. కాయలు అయితే చూడండి ఫుల్గా ఉన్నాయి. గార్డెన్ అంతా ఒక పట్టన అయితే క్లీన్ అయితే అవుతుందండి. మొత్తం ఇన్ని ఎండుటాకులు అయితే వచ్చాయి చూడండి. ఈ వేస్ట్ అంతా బయట పడేయకుండా కంపోస్ట్ అయితే రెడీ చేసుకుంటుందండి. చాలా అయితే వేస్ట్ అయితే వచ్చింది గార్డెన్లో. ఇదిగోండి ఇక్కడైతే పెద్ద కుప్ప అయితే వచ్చేసింది. గార్డెన్లోని వేస్ట్ అంతా ఇక్కడైతే వేసానండి. ఇదంతా ఇంకా మన గార్డెన్లో వాటర్ పట్టేటప్పుడు దీనికైతే వాటర్ పట్టేస్తే ఇంకా అదంతా కుంగిపోతుంది, కంపోస్ట్ అయితే రెడీ అవుతుంది. ఇంకా వచ్చిన వేస్ట్ అంతా తీసుకొచ్చి ఇదే కుప్ప పైన అయితే వేస్తున్నానండి. దానిపైన రోజు వాటర్ పడితే ఇంకా అదైతే కిందికైతే కుంగిపోయి మనకైతే మంచిగా కంపోస్ట్ అయితే రెడీ అవుతుంది. గార్డెన్ అంతా చాలా వరకు అయితే క్లీన్ అయితే చేశాను. ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారా, ఇవైతే పాత టమాటా చెట్లు. చాలా వరకు అయితే వీటిని కూడా క్లీన్ చేశానండి. చాలా కాయలు అయితే ఉన్నాయి చూడండి. ఇంకా కేజీ పైన వస్తాయి కాయలు. ఎన్ని గానం కాయలు ఉన్నాయో. ఇవైతే క్లీన్ చేయడానికి అయితే చాలా కష్టమైపోయింది. మొత్తం ఎండిపోయిన చెట్లు అయితే కొంచెం పీకేయచ్చు కదండి. సగం వరకు అయితే ఎండిపోయిన సగం వరకు ఇంత మంచి మంచి కాయలు అయితే ఉన్నాయి కదా. ఇంకా కొన్ని అయితే తీసేటప్పుడు అయితే కొన్ని కాయలు కూడా తెంపేశాను. కొన్ని ఎండిన కొమ్మలు కట్ చేసేటప్పుడు మంచి మంచి కొమ్మలు కూడా కట్ అయ్యాయండి. చాలా కాయలు అయితే ఉన్నాయి చూడండి. వీటిని క్లీన్ చేసేటప్పుడు అయితే చాలా కష్టం అయితే అయింది. చాలా వరకు అయితే కాయలు అయితే ఉన్నాయి చూడండి.
ఇంకా మళ్ళీ పూత కూడా ఉంది. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, పూత కనిపిస్తుందా? ఇదిగోండి మళ్ళీ పిందెలు. ఇలా ఉన్న చెట్లను క్లీన్ చేయడం అంటే చాలా అంటే చాలా కష్టమైపోయింది నాకైతే. కాయలు అయితే బోలెడన్నే చూడండి. ఇక్కడైతే రామల్కపల్ల చెట్టు, ఇంకా అదైతే ఫుల్గా అల్లుకుంది. ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇదిగోండి అటు నుంచి ఇటంతా మొత్తం అల్లుకుంటుంది. ఇదిగోండి ఇక్కడ వరకు అయితే వచ్చింది రామల్కపల్ల చెట్టు. ఇంత పెద్దగా ఉందో. రామల్కపళ్ళు ఇలానే తీగలు అయితే వస్తాయండి. తీగలు వచ్చి మంచి కాపు అయితే వస్తుంది మనకి. ఇక్కడ ఈ టబ్లో పెట్టుకున్నాను చూడండి. ఇవి కొన్ని టమాటా మొక్కలు అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి. వీటికి కూడా చాలా కాయలు అయితే ఉన్నాయి చూడండి. మనం ఇంట్లో టమాటాలు అయితే కొనుక్కున్నప్పుడు మంచి టమాటాలు వచ్చినప్పుడు ఇంకా అందులో సీడ్స్ అయితే తీసి చెట్లు అయితే నారు పోసుకున్నాను. అవి వచ్చిన నారు తీసుకొచ్చి ఇలా పెట్టానండి. వీటికి కూడా చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా వస్తున్నాయి కాయలు. ఫస్ట్ టైం ట్రై చేశాను, ఇలా వస్తాయా రావు అని చెప్పి. మంచిగా టమాటాలు అయితే వచ్చినాయి చూడండి. వీటి సైజు కూడా పెద్దగా ఉంది. ఇదిగోండి చూడండి పెద్ద పెద్ద టమాటాలు. వీటికి ఇవైతే ఫస్ట్ టైం హార్వెస్ట్ హార్వెస్ట్కి వచ్చినాయి. ఇవి పెద్ద పెద్దగా వచ్చినాయి కాయలు. గార్డెన్లో టమాటాలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఒకసారి అయితే మొత్తం మీకు చూపిస్తాను చూసేయండి. ఇది ఒక టమాటా చెట్ల. ఇవి టబ్లో పెట్టుకున్న టమాటా చెట్లు ఫుల్గా ఉన్నాయి కాయలు. ఇదైతే రాములకపళ్ళ చెట్టు. దీనికి కూడా కాయలు పండ్లు ఫుల్గా ఉన్నాయి. ఇవైతే గ్రో బ్యాగ్లో పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇవైతే పాత టమాటా చెట్లు. సైజు అయితే చూడండి సూపర్ సూపర్గా వస్తుంది కదా. వీటికి కూడా చాలా కాయలు ఉన్నాయి. ఇక్కడైతే చాలా పండ్లు అయితే ఉన్నాయి చూడండి. ఇంకా మంచి హార్వెస్ట్కి అయితే రెడీ అయినాయి. గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. లోపల కూడా ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయా? ఇంకా పిందెలు కాయలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న పిందెలు కూడా వస్తున్నాయి. పూత పింద. ఇదిగోండి ఈ టమాటా చెట్లు. ఇవి సెకండ్ టైం గ్రో బ్యాగ్స్లలో పెట్టుకున్నాను. వీటికి కూడా చూడండి ఎన్ని ఎన్ని కాయలు వస్తున్నాయో. గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో చూడడానికైతే. గార్డెన్ అంతా టమాటాలే ఉన్నాయండి. ఇంకా వేరే కాయలు అయితే ప్రస్తుతానికి అంతగా లేవు, కానీ టమాటాలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇవైతే సెకండ్ టైం పెట్టుకున్న టమాటా చెట్లు. మంచిగా హార్వెస్ట్కి అయితే రెడీ అయినాయండి టమాటాలు. ఇదిగోండి మొత్తం గార్డెన్ అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇక్కడైతే వాటర్ అయితే పట్టేస్తున్నా. ఇలా కుప్పలా వేసేసి మంచిగా వాటర్ అయితే పెట్టేస్తే ఇంకా ఆ ఆకులన్నీ డ్రై అయిపోయినాయి కదండి. సగం మట్టుకైతే ఎండిపోయిన ఆకులు ఉన్నాయి, ఇంకా సగం అయితే పచ్చి పచ్చిగా ఉన్నాయి. అన్నీ కంపోస్ట్ అయిపోతాయండి. కాకపోతే కొంచెం టైం అయితే పట్టుద్ది, టైం అయితే ఇవ్వాలి.
ఇది ఎండాకాలం కదండి, ఇంకా కంపోస్ట్ అయితే మంచిగా అయిపోతుంది. గార్డెన్లో వచ్చిన వేస్ట్ అంతా మన మొక్కలకైతే మంచిగా ఉపయోగించేసుకోవచ్చు ఈ విధంగా. నేను వాటర్ పట్టేటప్పుడు అయితే ఇలా మొత్తం చెట్లనంతా తడిపేస్తానండి. ఎందుకంటే కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా, ఆ డస్ట్ అది పోతుంది. ఇంకా మొక్కలకైతే ఇలా మొత్తం తడిపేస్తే చాలా హ్యాపీగా ఉంటాయి. అందుకని నేను వాటర్ పట్టిన ప్రతిసారి ఇలా మొక్కలైతే మొత్తం తడిపేస్తాను. ఇంకా చెట్టు మొదట్లో కూడా ఇలా పట్టేస్తానండి. కాయలైతే చూడండి ఎన్ని గానం ఉన్నాయో టమాటా కాయలు. ఇవి చాలా రోజులు అవుతుంది ఈ టమాటా చెట్లు పెట్టుకొని అయితే, ఇంకా కూడా మంచిగా కాపు అయితే వస్తుంది మనకి. ఈ దోసకాయ అయితే గార్డెన్ క్లీన్ చేసేటప్పుడు కట్ అయిపోయిందండి. ఇంకా కొన్ని టమాటాలు చిక్కుడుకాయలు కూడా వచ్చేసినాయి చూడండి. గార్డెన్లో సగం వరకు చెట్లు అయితే ఎండిపోయినాయండి, చాలా వరకు అయితే పోయినాయి. సగం గార్డెన్ అంతా ఖాళీ అయిపోయింది. ఇంకా ఉన్న చెట్లని కాపాడుకోవాలి మనమైతే. ఇక్కడ ఒకటి చూడండి, కొత్తగా వంకాయ చెట్టు అయితే పెట్టిన, ఎంత మంచిగా హెల్దీగా వస్తుందో చూడండి. పెద్ద పెద్ద ఆకులతో వస్తుంది. అది ఏ రకం వంకాయనో నాకైతే తెలియదండి, బయట ఎవరో ఇస్తే పెట్టినట్టున్నాను. ఇంకా దానికైతే ఏ వెరైటీ వంకాయలు వస్తాయో చూడాలి. ఇంకా అన్నీ థర్మకోల్ బాక్సులు అయితే ఖాళీ చేసేసాను. ఇందులో ఏమన్నా పెట్టేసుకోవాలండి. ఈ ఎండాకాలం పంట కోసం అయితే గార్డెన్ అంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇలా చెట్ల పైన వాటర్ పడితే చెట్లకైతే చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు ఇలానే పడతాను వాటర్. చెట్ల పైన డస్ట్ పోతుంది, ఇంకా చెట్లకు కూడా చాలా ఇష్టం కదా, అందుకని ఇలా పడతాను. ఇంకా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి చూడండి టమాటాలు. ఇక్కడైతే కూల్ డ్రింక్స్ బాటిల్స్లో పెట్టుకున్న చామంతి చెట్లు అండి. ఇంకా అన్ని చామంతి చెట్లు అయితే ఎండిపోయినట్లు అయిపోయాయి ఊరికి వెళ్ళి వచ్చేసరికి. ఇంకా అన్నీ ప్రూనింగ్ అయితే చేసేసాను. మళ్ళీ కొత్త కొత్త చిగురులు అయితే వస్తున్నాయి చూడండి. ఇదైతే పుదీనా అండి. పుదీనా అయితే ఎప్పటికప్పుడు మన గార్డెన్లో ఫ్రెష్గా ఉండే ఉంటుంది. ఇదైతే పాలకూర. పాలకూర అంతా పూత వచ్చేసింది.
గార్డెన్ అయితే మంచిగా వాటర్ అయితే పట్టేశానండి. ఒకసారి అయితే మీకు అంతా చూపిస్తూ వెళ్తాను. మందారాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇక్కడైతే కూలింగ్స్ బాటిల్స్లో మంచిగా వాటర్ అయితే పట్టేశాను. లెమన్ గ్రాస్ చెట్టు అయితే చూడడానికి బాగుంటుంది. ఇంకా చిన్న కూలింగ్స్ బాటిల్ కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడైతే చూడండి కూలింగ్స్ బాటిల్లో పండు మిర్చీలు ఎన్ని గానం వచ్చినాయో, పండ్లు పండిపోయినాయండి. ఇంకా హార్వెస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడైతే గులాబీ చెట్టు అంతా ప్రూనింగ్ అయితే చేశాను. మంచి మంచి చిగుళ్ళతోనైతే వస్తుంది చూడండి. మొగ్గలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. గార్డెన్ అంతా నీళ్ళు పట్టాను కదండి, మంచి మట్టి వాసన అయితే వస్తుంది. ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఇదిగోండి కనకాంబరాలు చూస్తున్నారా? ఇదైతే కొమ్మతో పెట్టుకున్నానండి. కొమ్మతో వస్తుంది అంటారు కదా, వస్తుందో రాదో అని చెప్పేసి అయితే ట్రై చేద్దామని కొమ్మతో పెట్టాను. మంచిగా వచ్చిందండి. పూలు కూడా వస్తున్నాయి చూడండి. ఇక్కడైతే టమాటా చెట్లకు అన్నింటికి నీళ్ళు పట్టేశాను. టమాటాలు గుత్తులు గుత్తులుగా చూసినంతసేపు చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుందండి నాకైతే. గార్డెన్లో గార్డెన్లోకి వచ్చినా అంటే ఇంట్లోకి వెళ్ళడానికైతే టైం పట్టుద్ది నాకైతే. గార్డెన్లోనే ఉండిపోతాను చాలాసేపు. ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగోండి ఈ పక్కనైతే కూల్ డ్రింక్స్ బాటిల్స్ పెట్టుకున్నాను. ఇదైతే మధ్యలో పపాయ చెట్టు అండి. అటు గోడ పైన టైటల్స్, కిందన టమాటో చెట్లు. ఇదిగోండి ఇక్కడ నుండి అటు సైడ్న కర్ర ఒకటి ముందుకు వచ్చింది, దాన్ని బలంగా అయితే పెట్టాలి. అటంతా మన గార్డెన్. చాలా చిన్న గార్డెన్ అండి నాదైతే, నవ్వుకోకండి గార్డెన్ చూసి. ఇక్కడైతే వంకాయ చెట్లు చూపిస్తానండి. పూత అయితే చూడండి ఎంత బాగుందో. ఇంకా వాటర్ అయితే పట్టాను కదా, డస్ట్ అంతా పోయింది, ఫ్రెష్గా ఉన్నాయి. వంకాయలు అయితే మంచిగా వస్తున్నాయి చూడండి, లేత లేతగా హార్వెస్ట్కి మంచిగా రెడీ అయినాయండి. ఇక్కడైతే చూడండి థర్మాకోల్ బాక్స్లో ఒక పచ్చిమిర్చి చెట్టు వచ్చింది. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, హెల్తీగా పచ్చిమిర్చీలు చాలా వచ్చినాయి. ఇంకా ఈ థర్మాకోల్ బాక్స్లు అన్నీ ఖాళీనే అండి, ఇందులో ఏమన్నా పెట్టేసుకోవాలి.
ఇదైతే కొత్తగా వస్తున్న వంకాయ చెట్టు, ఎంత పెద్దగా ఉందో ఆకైతే, కాయలు ఎలా వస్తాయో మరి. నాకైతే ఈ రాములకపల్ల చెట్టు ఆ డబ్బాలో పెట్టుకున్నానండి. ఆ డబ్బాలో నుంచి అయితే ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. అంటే కిందంతా నేలనే కాబట్టి ఆ డబ్బాలో డబ్బాకి హోల్స్ అయితే చేసుకుంటాం కదా, ఆ హోల్స్ నుంచి వేర్లు అయితే కిందికైతే వెళ్తాయండి. కిందికి వెళ్ళే చెట్టు అయితే ఇంత ఇంప్రూవ్ అవుతుంది. నాదైతే టెర్రస్ గార్డెన్ అయితే కాదు, మట్టి నేల. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి టమాటాలు. చిన్న పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా టమాటా పళ్ళలాగా వచ్చిన రాములక పళ్ళు. గార్డెన్ అంతా టమాటా కాయలు, టమాటా పళ్ళే అండి. ఎంత బాగున్నాయో గుత్తులు గుత్తులుగా చాలా ఉన్నాయి. ఇవన్నీ గ్రో బ్యాగ్స్ అయితే ఖాళీ చేద్దాం అనుకున్నానండి. ఇంకా టమాటా కాయలు అయితే ఇన్ని ఇన్ని ఉన్నాయి కదా, ఇంకా నాకైతే ఖాళీ చేయాలనిపించలేదు, అందుకని వాటిని అలానే ఉంచేసాను. కొన్ని ఎండిపోయిన చోట్ల అదిగోండి అక్కడ ఆ బ్యాగ్లో అయితే మొత్తం టమాటా చెట్టు అయితే ఎండిపోయింది, అందులో అయితే మొత్తం తీసేసాను. కొన్ని అలా ఎండిపోయినా తీసేసాను, కానీ ఇలా కాయలు వచ్చినాయి అయితే నాకైతే తీయాలనిపించలేదండి, తీసేయలేను. ఇంకా వేరే ఏమైనా పెట్టుకుందాం అనుకున్నాను తీసేసి, కానీ తీయబుద్ధి కాలేదండి. ఇన్ని ఇన్ని కాయలు ఉన్నాయి కదా ఇలా తీసేది అని చెప్పి ఇంకా తీయలేను. ఇవన్నీ తీసేసి ఇందులో అయితే బెండ మొక్కలు అయితే పెట్టేసుకుందాం అనుకున్నాను. పోనీలేండి, కాయలు అయితే వస్తున్నాయి కదా నాకైతే.
వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.